హాయ్ ఫ్రెండ్స్, ప్రముఖ బుల్లితెర నటుడు పవిత్రనాథ్ కన్నుమూశారు. అసలు ఈ పవిత్రనాథ్ ఎవరా అనుకుంటున్నారా? అదేనండి, mogalirekulu serial లో దయాగా మంచి గుర్తింపు తెచ్చుకున్న పవిత్రనాథ్. ఆయన చిన్న వయసులోనే మరణించారు. ఈ విషయాన్ని నటుడు ఇంద్రనీల్ భార్య మేఘన సోషల్ మీడియాలో వెల్లడించారు. పవిత్రనాథ్, ఈ బాధను మేము భరించలేకపోతున్నాం. మా జీవితాల్లో నువ్వు ఎంతో ముఖ్యమైన వాడివి. నీ మరణ వార్త అబద్ధమైతే బాగుండనిపిస్తోంది. ఇది నిజం కాకూడదు. నువ్వు మమ్మల్ని వదిలి వెళ్ళిపోయావనే విషయాన్ని జీర్ణించుకోలేకపోతున్నాం. కనీసం ఆఖరి చూపు కూడా చూసుకోలేకపోయాం. గుడ్ బై కూడా చెప్పలేకపోయాం. నిన్ను ఎంతో మిస్ అవుతున్నాం. నీ ఆత్మకి శాంతి చేకూరాలి. ఆ భగవంతుడు నీ కుటుంబానికి మరింత శక్తినివ్వాలి అంటూ సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టింది. అయితే పవిత్రనాథ్ మరణానికి గల కారణాలు తెలియాల్సి ఉంది. కాగా బుల్లితెరపై సంచలనం రేపిన mogalirekulu, చక్రవాకం సీరియల్స్లలో పవిత్రనాథ్ ముఖ్య పాత్రలు నటించారు. mogalirekulu ధారావాహి ఇంద్రనీల్కు తమ్ముడుగా దయా మెప్పించి తెలుగు ప్రేక్షకులకు దగ్గరయ్యాడు. విన్నారు కదా ఫ్రెండ్స్, ఈయన ఆత్మకి శాంతి చేకూరాలని కోరుకుందాం. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేటింగ్ News కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. వెంటనే మేము చేసే వీడియోస్ మీ మొబైల్లోకి వచ్చేస్తాయి.